శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఇంటి ముందట అందమైన మొక్కలు ఉంటే ఏ ఇల్లు అయినా చూడటానికి ఎంతో ముచ్చటగా ఉంటుంది. ఉదయాన్నే పచ్చటి మొక్కలు చూడటం, వాటితో కాసేపు గడపటం మనసుకు ఆహ్లాదాన్ని ఇస్తుంది. అయితే ఇంటికి వాస్తు అనేది ఎంత ముఖ్యమో ఇంటి చుట్టూ అలాగే ఇంట్లో పెంచుకునే చెట్లకు కూడా వాస్తు నియమాలు తప్పనిసరి అంటున్నారు వాస్తు నిపుణులు. వాస్తు నియమాల ప్రకారం మొక్కలను పెంచితే ఎటువంటి సమస్యలు ఉండవు. కానీ కొన్ని రకాల చెట్లని ఇంటి ముందు కానీ లేదంటే ఇంట్లో ఉండటం వల్ల కానీ ఇంట్లో డబ్బు సమస్యలు అనేవి వస్తాయి. మరైతే ఏ ఏ చెట్లను ఇంట్లో పెట్టుకోవాలి, అలాగే ఎటువంటి చెట్లని ఇంట్లో నాటకూడదు అనే విషయాలని గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియో చూసే ముందుగా ఓం నమ శివాయ అని కామెంట్ పెట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంటి చుట్టూ చింత చెట్లను పెంచడం వల్ల ఇంట్లో నెగటివ్ ఎనర్జీ వస్తుంది. చింత చెట్టు ప్రతికూల శక్తిని ఎక్కువగా ఆకర్షిస్తుందట. అయితే ఈ చెట్టును ఇంటి ఆవరణలో ఉంచితే ఎల్లప్పుడూ ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది. ఏ పని తలపెట్టినా కూడా అడ్డంకులు ఏర్పడతాయి. కాబట్టి వీటిని అస్సలు ఇంటి దగ్గర పెంచవద్దు. కొందరు పూజకు పత్తి పనికి వస్తుంది అనే ఉద్దేశంతో ఇంట్లోనే పత్తి మొక్కలను పెంచుకుంటారు. అయితే వీటిని వీలైనంత వరకు పెంచుకోకుండా ఉండటమే మంచిది. ఎందుకంటే పత్తి మొక్కలు ఇంట్లో ఉంటే పలు రకాల అనర్థాలకు దారితీస్తుంది. అనేక మంది గోరింటాకు చెట్లను ఇంటి ప్రాంగణంలో పెంచుకుంటారు. అయితే అవి మీ ఇంటికి కాస్త దూరంగా ఉంటేనే మంచిది. మీరు నివసించే ఇంటికి మరీ దగ్గరలో ఆ చెట్లు ఉంటే మాత్రం దారిద్ర్యం వెంటాడే అవకాశం ఉంది. గోరింటాకు మొక్కలు ఇంట్లో ఉండటం ఏమాత్రం శ్రేయస్కరం కాదని వాస్తు శాస్త్ర నిపుణులు చెప్తున్నారు. గోరింటాకు మొక్క ఇంట్లో ఉంటే ప్రతికూల ఆలోచనలు వస్తాయని, ఆ గృహస్థులు ప్రశాంతంగా జీవించలేరని అంటున్నారు. కాబట్టి అలాంటి మొక్కలను ఇంటి ఆవరణలో కాకుండా ఇంటికి దూరంగా పెంచటం చాలా మంచిది. తెల్లని పువ్వులతో ఉన్న జిల్లేడు చాలా అందంగా కనిపిస్తుంది. ఆ మొక్క పువ్వులను శివారాధనలో కూడా ఉపయోగిస్తారు. అయినప్పటికీ ఈ మొక్కను ఇంట్లో నాటటం మాత్రం అస్సలు మంచిది కాదు.
ఈ మొక్క నుండి వెలువడే ప్రతికూల శక్తి కుటుంబానికి హానికరం. వాస్తవానికి జిల్లేడు మొక్క తెలుపు రంగు ద్రవ పదార్థాన్ని విడుదల చేస్తుంది. ఇది ప్రతికూలతను ఆకర్షిస్తుందని చెప్తారు. ఇంట్లో మొక్కలను పెంచుకునేవారు ఇంటి గుమ్మానికి ఎదురుగా చెట్లను అస్సలు పెంచకూడదు. ఇలా చేయటం వల్ల ఇంటి యజమానికి కీడు సంభవిస్తుంది. చాలామంది ఇళ్లల్లో మనీ ప్లాంట్ మొక్క కనిపిస్తుంది. అయితే వాస్తు ప్రకారం మనీ ప్లాంట్ మొక్కను ఇంటి బయట నాటకూడదు. ఎందుకంటే మనీ ప్లాంట్ మొక్క మీ ఇంటి ముందు ఉంటే అందరి కళ్ళు దానిపైనే పడతాయి. దీనివల్ల మీ ఇంటికి నరదృష్టి కలుగుతుంది. కాబట్టి మనీ ప్లాంట్ మొక్కను ఇంటి బయట కాకుండా ఇంటి లోపల పెంచుకుంటే మీ ఇంటికి డబ్బు రావటం అనేది ప్రారంభం అవుతుంది. రేగుపళ్ళు తినటానికి చాలా రుచిగా ఉంటాయి. అయితే దీన్ని ఇంటి ముందు నాటడం అశుభంగా పరిగణిస్తారు. ఈ మొక్క వల్ల ఇంట్లో ఇబ్బందులు వస్తాయి. రేగు చెట్లకు ముళ్ళు ఉండటం వల్ల ఇవి ప్రతికూల ప్రభావాలను కలిగిస్తుందని నమ్ముతారు. ఆర్థికంగా నష్టపోయే పరిస్థితిగా మారుతుంది. అంతేకాదు, ఇది ఇంట్లో ఉంటే డబ్బు కొరత ఏర్పడుతుంది. లక్ష్మీదేవి నివసించదు. కిచెన్ గార్డెనింగ్ అంటే ఇష్టపడేవారు తరచూ తమ ఇంట్లో అనేక రకాల కూరగాయలను పండించటం ప్రారంభించారు. ఇంట్లో నిమ్మకాయ మొక్కను పెంచకూడదని గుర్తుంచుకోండి. నిమ్మకాయ మొక్కను ఇంట్లో నాటడం వల్ల కుటుంబంలో అశాంతి వాతావరణం ఏర్పడుతుంది అని, ఇంటి సభ్యుల మధ్య కలహాలు వస్తాయని పండితులు చెప్తున్నారు. చాలామంది ఇంటి వెనక భాగం లేక ముందర పక్క ఫెన్సింగ్ లాగా పనికొస్తాయి అనే ఉద్దేశంతో ముళ్ళ మొక్కలను ఎక్కువగా నాటుతారు. అయితే ఇలాంటి మొక్కలు నాటడం వల్ల శత్రు భయం పెరగటంతో పాటుగా ఇంట్లో ధనం తగ్గుతుందట. అందంగా ఉన్న గులాబీ అయినా సరే ముళ్ళు ఉంటుంది కాబట్టి ఇంటి వాకిట్లో గులాబీ మొక్క పొరపాటున కూడా నాటకండి. గన్నేరు చెట్టు కూడా ఇంటి ముందు పెంచటం మంచిది కాదు అని అంటున్నారు. కానీ ఈ చెట్టుకి పూచే పువ్వులు అందంగా ఉండటం వల్ల వీటిని పెంచుతుంటారు. ఈ పూలని కొంతమంది పూజల్లో కూడా పెడతారు. అయితే ఈ చెట్టు ఆకుల్లో ఉండే రసాయనాలు ఆరోగ్యానికి అస్సలు మంచివి కాదని చెప్తున్నారు. వాస్తు శాస్త్రం ప్రకారం మనీ ప్లాంట్ మొక్కను ఇంట్లో పెంచుకుంటే మంచిది. ఈ మొక్క వల్ల ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉంటుందని శాస్త్రం చెప్తోంది. అయితే ఈ మొక్కను ఏ ప్లేస్లో పెట్టాలో కూడా వాస్తు శాస్త్రం స్పష్టంగా చెప్తోంది. ఈశాన్యంలో మనీ ప్లాంట్ మొక్కను ఉంచితే మీ సంపద రెట్టింపు అవుతుంది. ప్రతి ఇంట్లో బోన్సాయి మొక్కలు నాటే ట్రెండ్ బాగా పెరిగింది. అవి చాలా అందంగా కనిపిస్తాయి. అందువల్ల చాలామంది వాటిని ఇంటి పెరట్లో కానీ లేదంటే బాల్కనీలో కానీ పెంచటం ప్రారంభించారు. అయితే బోన్సాయి మొక్కలను మీ ఇంటి బాల్కనీ లేదా ఆవరణలో పెంచకూడదు. ఎందుకంటే అవి ఇంటిపైన పెంచకూడదు. ఎందుకంటే అవి ఇంటిపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతాయి. ఈ మొక్కలు ఇంటి ఎదుగుదలను అడ్డుకుంటాయి. ఈ మొక్కలు ప్రతికూల శక్తి మొత్తం కుటుంబానికి పురోగతికి ఆటంకం కలిగిస్తుంది. కాబట్టి వాటిని పెంచకపోవడమే మంచిది. ఏ గుడికి వెళ్ళినా తప్పక కనిపించేది రావి చెట్టు. మన దగ్గర పూజలు అందుకునే ఈ చెట్టు ఇంటిలో మాత్రం అస్సలు ఉండకూడదు అంటున్నారు జ్యోతిష్యులు. వాస్తు శాస్త్రం ప్రకారం ఇంటికి తూర్పు దిక్కున రావి చెట్టు నాటడం వల్ల జీవితంలో అనేక ఆర్థిక సమస్యలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. వీలైనంత వరకు ఇంట్లో రావి చెట్టు ఉండకపోవటమే చాలా మంచిది. అత్యంత శక్తివంతమైన పవిత్రమైనటువంటి అదృష్ట మొక్కలలో ఒకటి తులసి మొక్క. ఈ తులసి మొక్క ఇంట్లో ఉన్న వ్యతిరేక శక్తుల్ని పారద్రోలి పాజిటివ్ ఎనర్జీని పెంచుతుంది. ఈ మొక్కను ఇంట్లో పెంచితే సంపద, అదృష్టం అన్నీ మీ సొంతం అవుతాయి. ఆర్థికంగా కూడా సక్సెస్ అవ్వడానికి సహాయపడుతుంది. మన ఇంటి ముందు పాలు కారే మొక్కలు అస్సలు పెంచకూడదు. ఈ చెట్లను పెంచడం వల్ల భార్యాభర్తల మధ్యన కలహాలు, ఆర్థిక ఇబ్బందులు చోటు చేసుకునే ప్రమాదం ఉన్నది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమ శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.